Hi viewers, welcome to Aksharam S TV. నేటి వార్తలకు స్వాగతం.
మన ప్రియతమ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారికి, ఎమ్మెల్సీ బిటి నాయుడు గారికి, ఇక్కడ జనసేన మల్లప్ప గారికి, ఈ కార్యక్రమం ముఖ్య అతిథి కారకులైనటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి శారదమ్మ గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్గా ప్రెసిడెంట్ పనిచేసినటువంటి సోదరుడు, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, వేదిక పైన ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, నాయకులు, కూటమి కార్యకర్తలు, రైతులు అందరికీ నమస్కారం. ఈరోజు పండుగ వాతావరణంలో ఆదోని మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రమాణ స్వీకారం జరిగింది. ముఖ్యంగా మూడు పార్టీల నాయకులు, ఎమ్మెల్యే గారు, ఇన్ఛార్జి గారు, అలాగే ఎమ్మెల్సీ గారు అందరూ వచ్చి కూర్చొని మంచి సాంప్రదాయ పద్ధతుల్లో ఈరోజు ఈ మార్కెట్ యార్డ్ని ఎట్లా ముందుకు తీసుకోపోవాలా, ఏమీ లేదనే ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళకు వచ్చింది పదవి. పదవుల పంపకంలో చంద్రబాబు నాయుడు అయితేనేమి, ప్రభుత్వం అయితేనేమి, ఏఎంసీలు అంటే అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ మంచి అనుభవం ఉన్న వాళ్ళకి ఇస్తే మా ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరిగితే ఎంటైర్ స్టేట్ ఎఫెక్ట్ అవుతుంది. మననే చూసాం, కర్నూలు మార్కెట్ యార్డు ఉల్లిగడ్డ మనం పండించాం, దానికి రేటు పడిపోయింది. మహారాష్ట్ర నుంచి గడ్డ రావచ్చు, లేక రైతులు ఎక్కువ పంట పండించవచ్చు, దానికి డిమాండ్ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వల్ల దానికి ఎప్పుడైతే ఉల్లిగడ్డ రేటు పడిపోయిందో ప్రభుత్వ అధికారులు లేకుంటే మాలాంటి ప్రజాప్రతినిధులు సీఎం గారి దృష్టి తీసుకుపోతే, అయ్యా రైతులకు 200 కింటం వస్తే వాడేమి అంటే కూలీలకు కూడా కాదు, ట్రాన్స్పోర్ట్ కాదు, కాబట్టి కలెక్టర్ వారికి 1200 రూపాయలు ఇవ్వండి గడ్డకు, ఉల్లిగడ్డకు అని చెప్పి చెప్పారు. 1200 రూపాయలు ఎప్పుడైతే గవర్నమెంట్ అనౌన్స్ చేసిందో రైతులు తండోపతండాలుగా వచ్చారు. ఎందుకంటే కష్టంతో ఉన్నాడు కాబట్టి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మంచి రేటు ఇచ్చాడని వచ్చారు. అక్కడ ఏఎంసీ కర్నూలు వారు సరిగా అవగాహన లేక అక్కడ మార్కెట్ కమిటీ చైర్మన్ కావచ్చు, మార్కెట్ యార్డ్ సెక్రటరీ కావచ్చు, మొత్తం మహబూబ్ నగర్, రాయచూరు, బళ్ళారి నుంచి కూడా ఉల్లిగడ్డ వచ్చింది.
ఒక్కసారి రావాల్సిన అరైవల్స్ ఎక్కువ తక్కువ వచ్చే లోపల మార్కెట్ యార్డ్ కొనేదానికి కానీ అమ్మేదానికి కానీ నిలబడేదానికి కూడా లేదు. ఇది ప్రభుత్వానికి తెలిసే లోపలే ఇంకా మనకున్న ప్రతిపక్షానికి పని పాట లేదు, అయ్యే ఉల్లిగడ్డ కొనేటోళ్ళు లేడు అని చెప్పి. అంటే 200 రూపాయలు పోయే గడ్డని 1200 రూపాయలు ఇస్తారనే లోపల ఎవరైనా రైతే, మహబూబ్నగర్ అయినా రాయచూర్ అయినా బళ్ళారైనా ఎవరైనా కానీ ఇది కనుక్కునే శక్తి మార్కెట్ యార్డ్ చైర్మన్కి కానీ మార్కెట్ యార్డ్ సెక్రటరీకి ఉండాలి. ఇది రాజకీయంగా పదవులు మేము ఏం పని చేస్తామంటే నా అంటే దినావుడు జై కొడుతుంటాడు, పంపు కొడుతుంటాడు నాకు, నువ్వు రెడ్డి బాగుండవు బాగుండవు, ఎత్తున్నావు ఎర్రగున్నావు అని. వాళ్ళకి పదవులు ఇస్తే ఇట్ అయితే. అదే ఏఎంసీ అనుభవం ఉండి మార్కెట్ యార్డ్ దాని మీద పట్టు ఉండి ఉంటే అప్పుడు ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, చంద్రబాబు నాయుడుకి వస్తుంది, బీజేపీకి వస్తుంది, జనసేనకు వస్తుంది. ఒక చిన్న పొరపాటు వల్ల ఉల్లిగడ్డ కర్నూలులో అదైంది ఇదైంది, టీవీలు ఈవీలు మొత్తం బీబీసీ వరకు పోయింది. అదే మార్కెట్ యార్డ్ చైర్మన్ మంచి వాళ్ళకి ఇచ్చి మార్కెట్ సెక్రటరీ మంచి వాళ్ళకి ఇది రాదు. అయ్యా నీ పాస్బుక్ తీసుకొని రాండ్రా నాయన అని చెప్తే ఆటోమేటిక్గా రైతులందరూ పాస్బుక్ తీసుకొని వస్తే 200 1200 వస్తారు. మళ్ళీ దాన్ని కరెక్షన్ చేసుకునేదానికి నాలాంటి వాళ్ళు బీటీ నాయుడు చెప్తే లేదు లేదు హెక్టార్కి 50,000 ఇస్తున్నామని చెప్తే అప్పుడు ఆటోమేటిక్గా అరైవల్స్ అనేటివి ఇవన్నీ సెట్ అయిపోయినాయి. ఎవరు ఇచ్చినారా? ఈ కాలంలో ఒక హెక్టార్కి 50,000 ఇచ్చి రైతులు ఉల్లిగడ్డ రైతులు ఆదుకునేది ఒక చంద్రబాబు నాయుడు దేవుడు. ఒక్కోసారి రైతులు కూడా జాక్పాట్ అంటే మన అదృష్టం మీద ఆధారపడి ఉంటాయి. ప్రభుత్వాలు కొంతనే చేయగలవు, అన్ని చేయలేవు. ఇటువంటి పరిస్థితి మనం చూసుకోవాలి. మంచి మార్కెట్ యార్డ్ చైర్మన్ సెలెక్ట్ చేసినటువంటి మీనాక్షి నాయుడు గారికి, అలాగే మీ ఎమ్మెల్యే గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను పార్టీ, నాకు పార్టీ అంటే కార్యకర్తలే ముఖ్యము, నాయకులే ముఖ్యం. కాబట్టి మంచి ఒక కార్యకర్తకు నాయకుడికి మంచి పదవి వచ్చింది కాబట్టి రేపు నాడు పార్టీలో కార్యకర్తలు కూడా బలం ఉంటుంది. ఈరోజు చూసాం, మంచి ప్రొసెషన్ తీశారు అక్కడి నుంచి. అందుకు కారకులైనటువంటి నా అల్లుడు మారుతి నాయుడు కావచ్చు, నా కుమారుడు సిద్ధార్థ నాయుడు కావచ్చు, లేక వెంకటేష్ కావచ్చు, లేకుంటే తిమ్మప్ప కావచ్చు, అందరూ కూడా ఈరోజు ఒక తెలుగుదేశానికి, బీజేపీకి, జనసేనకి పండుగ వాతావరణం తీసుకొని వచ్చినారు ఆదోని మార్కెట్ యార్డ్ చైర్మన్కి. అలాగే రెండవ ప్రోగ్రాం ఆటోలకు ఈరోజు 15,000 15,000 ఇచ్చే దానికోసమే ఈ ప్రోగ్రాం లేట్ అయింది. కాబట్టి సోదరులారా, మీకు ఈరోజు పదవి వచ్చింది. చైర్మన్ గారికి, డైరెక్టర్లు అందరూ కూడా తెలియజేసేది ఏమంటే, సేవ చేయడానికి ఒక అవకాశం వచ్చింది, దీన్ని మనం నిరూపించుకోండి. రైతాంగానికి మనం ఏ రకంగా ఉపయోగపడతాం అనేది మీ అందరూ గుర్తుపెట్టుకుంటారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.